క్రీస్తు రక్త సంబంధులైన ప్రభువు బిడ్డలైన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నారు. అందరూ బాగున్నారా? మీరు, మీ కుటుంబాలు, మీ భర్తలు, అమలారా క్రమంగా దేవుని మందిరానికి వెళ్ళండి, మీ సంఘాన్ని గౌరవించండి, ప్రభు ఆరాధనకు వెళ్ళి ప్రభువుని ఘనపరచండి. ఈ కల్వరి దీవెన కార్యక్రమం మీకు మీ కుటుంబాలకి ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రభు ప్రేరేపణతో దేవుని ద్వారా మీకు ఈ వర్తమానాలు అందించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాలు ఇతరులకి షేర్ చేయండి. తప్పనిసరిగా దేవుని బిడ్డలారా ఈ వర్తమానాలు విని అనేకులకు పరిచయం చేయాలని ప్రభు పేరట మీకు తెలియజేస్తూ ఉన్నాను. మంచిది. ఈ ఉదయకాలము దేవుని బిడ్డ ఒక మంచి మాటను మనం చదువుకొని దేవుని మాటలు మనం ధ్యానం చేద్దామా? ఈరోజు మీరు గమనించండి దేవుని బిడ్డలారా, చాలాసార్లు మనం చూస్తూ ఉన్నాం, ఆడవారిని చూసినా మగవారిని చూసినా చాలామంది అలసిపోతూ ఉన్నారు. చాలా రకాలుగా దేవుని బిడ్డలారా అలసట చెందుతూ ఉన్నారు. ఏమిటయ్యా ఇలా ఉన్నావంటే చాలా అలసటగా ఉందండి, అలసిపోయి ఉన్నామని చెప్తున్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు మీరు గమనించండి, నువ్వు శారీరకంగా అలసిపోతూ ఉన్నావు, కుటుంబ విషయంలోనో, బిడ్డల విషయంలోనో, లేక నీ ఆర్థిక సమస్యల వలనో, ఏ పరిణామాల మధ్యలో అలసిపోతూ ఉన్నావో, అయితే ఈరోజు శుభవార్త, నీకు దేవుడు నీతో మాట్లాడమంటున్న మాట ఏంటో తెలుసా అండి? నువ్వు ఏ పరిస్థితుల్లోనూ అలసి ఉన్నా, నీకు ఒకవేళ లోకంలో తృప్తి లేదేమో, సంతోషం లేదేమో, కానీ ఈరోజు చెప్పబోతున్న వర్తమానము ద్వారా ప్రభువు తప్పనిసరిగా నీకు ఒక గొప్ప మేలు చేయబోతూ ఉన్నాడని దేవుని సేవకుడిగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 24వ వచనములో దేవుని బిడ్డలారా, అలసియున్న వారి ఆశను తృప్తిపరచుదును అంటున్నాడు. అమ్మా, ఈ రోజున దేవుడు లేకుండా నువ్వు ఎక్కడైనా అలసిపోతున్నావేమో, కానీ ఈరోజు నీ జీవితంలో ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని ఆరాధిస్తూ ఆయనను ముందు పెట్టుకొని నువ్వు ఈ లోకములో ఏ విషయములను అలసిపోతే, అలసియున్న నిన్ను మాత్రము దేవుడు జ్ఞాపకం చేసుకోవట్లేదు అనుకోబాకు. నీవు ఆత్మీయ జీవితంలో విడువక మరొక దేవుని మందిరానికి వెళ్ళి ప్రభువు సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఆయన ఆరాధిస్తూ చక్కగా దేవుని స్తుతిస్తూ ఉన్న నీవు ఆధ్యాత్మిక జీవితంలో నువ్వు అలసిపోతూ ఉంటే ఇప్పటి వరకు నువ్వే మేలు చూడలేదా? ఏ ఆశీర్వాదాన్ని పొందుకోలేదా? అయితే ప్రభు అంటున్నాడు, అలసి ఉన్న నీ ఆశను నేను ఎరిగి ఉన్నాను, నిన్ను తృప్తిపరుచుదాను దేవుడు అంటున్నాడు. అమలారా, ఈరోజు జాగ్రత్తగా గమనించండి. పరిశుద్ధ గ్రంథములో ఒక్క మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను, మీరు దేవుని మాటలు జాగ్రత్తగా వినాలి. 68వ కీర్తనలో 9వ వచనంలో రాయబడిన మాట ఏంటంటే, అలసి ఉండగా నీవు వారిని బలపరిచితివి. అవును, ఏ విషయంలో అలసిపోతే దేవుడు బలపరుస్తాడు? అమ్మా, కేవలము నీ శరీర సంబంధమైన నీ పిల్లల కొరకు, నీ భర్త కొరకు, నీ అత్తమామల కొరకు, నీ కుటుంబం కొరకు అలసిపోతున్నావా? ప్రార్థన చేస్తున్నావా? ప్రార్థనలో అలసిపోతున్నావా? వాక్యం చదివే విషయంలో అలసిపోతున్నావా? ప్రభు సన్నిధిలో దేవుని దేవుని విషయంలో అలసిపోయే మనసు నీకు ఉందా? నీవు నిజముగా ఆత్మ సంబంధమైన విషయాలలో నువ్వు అలసిపోతే ఆ కృపగల దేవుడు ఎవరో తెలుసా అండి? నీ ఆశను తీర్చే దేవుడై ఉన్నాడు.
అమలారా, మీరు గమనించాలి, ఈ భూలోకములో మనము దేవుని విషయంలో మనం అలసిపోవాలండి, పరిచర్య చేసే విషయంలో అలసిపోవాలి, ప్రభువు కొరకు మనము అనేకుల కొరకు ప్రార్థన చేసే విషయంలో అలసిపోతే అప్పుడు దేవుడు నీ ఆశను కూడా దేవుడు నెరవేర్చే దేవుడని మర్చిపోబాకు. దేవుని గ్రంథంలో ఒక మాట మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. దేవుని బిడ్డలారా గమనించండి, ఒక రోజున ఉదయకాలములో పేతురు అనబడిన భక్తుడు అతను ఎలా ఉన్నాడంటే దేవుని ఎరగక ముందు రాత్రంతా కూడా దేవుని బిడ్డలారా వలను వేసి అలసిపోయాడట. ఉదయకాలంలో వలను బాగు చేసుకుంటున్నాడు. పాపం భార్య, ఇంట్లో పిల్లలు ఉన్నారు. కానీ అతడు రాత్రంతా కూడా కష్టపడినా ఒక చేప పడలేదు, పాపం అలసిపోయాడు. అయితే ఉదయకాలంలో యేసు ప్రభువారు తన దోణిలో కూర్చొని ఆ దోణిలో ప్రభు ఆయన చెప్తున్నాడు, నీ దోణిని పేతురు కొంచెము లోతుకు నడిపించు అన్నాడు. యేసయ్య దోణిలో ఎప్పుడైతే కూర్చున్నాడో ఆయన చెప్పిన మాట ప్రకారము ఆ దోణిని సముద్రము లోతులోనికి నడిపించినప్పుడు ప్రభు అంటున్నాడు, వలవేయ్యా అని అన్నాడు. ఆయన ఎప్పుడైతే వల వేయమన్నాడో వల వేసే ముందు ఒక మాట అన్నాడు, నీ మాట చొప్పున వల వేస్తానయ్యా, ఎందుకంటే రాత్రంతా కూడా అలసిపోయాను, కానీ ఇప్పుడు వల వేయటానికి నాకు మనసు లేదు, కానీ నువ్వేమన్నావు కాబట్టి నేను వల వేస్తానన్నాడు. వల వేసిన పేతురు జీవితంలో తానెన్నడూ పట్టనన్న విస్తారమైన చేపలు అందులోనికి వచ్చినాయి. తన ఆశ నెరవేర్చబడింది. అమలారా, ఈరోజు నీ జీవితంలో ఏ ఆశతో నువ్వు ఎదురు చూస్తున్నావో ఆ ఆశను నెరవేర్చగలిగిన దేవుడు నీ హృదయం అనేటువంటి దోణిలో ఆయన ఉన్నాడా? ఆయనకు నీకు చోటు ఉందా? ఆయనకు సమయం ఇస్తున్నావా? అలాగైతే ఆయన నిన్ను ఏం చేయమంటున్నాడు అది చెయ్యి. అప్పుడు దేవుడు నిశ్చయముగా నీ ఆశను మేలుతో తృప్తిపరుస్తాడు. ప్రేమగల తండ్రి, నీ కొందనాలు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరి ఆశను మేలుతో మీరు తృప్తిపరచమని, అలసి ఉన్నటువంటి వారి జీవితాలలో తండ్రి సంతోషమును మీరు పుట్టించమని యేసయ్య నామమును అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.